హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మా ఫ్రెండ్ పులిహోర తెచ్చిచ్చింది. చూస్తే అలాగే టెంప్టింగ్ అనమాట. ఎందుకంటే పచ్చగా పసుపేసి భలే ఉంది చూస్తుంటే. అబ్బాబా ఎప్పుడు తిన్నామా అనిపించింది. తెచ్చానే తినేసే అని చెప్పింది. అబ్బా గొప్ప నోట్లో పెట్టుకున్నాను. దాంట్లో ఉప్పు లేదు, పులుపు లేదు. చూడటానికి మాత్రం అబ్బా పసుపు అయితే కుమ్మేసింది అనమాట. కలర్ అదిరిపోయింది. వెంటనే ఒక మాట అడిగాను, దాంట్లో ఇంక ఏం అవసరం లేదా, ఒక పసుపు ఉంటే సరిపోతుందా, పులిహోర అయిపోతుందా అని. అది ఇంకా నవ్వుతుంది, ఏం చెప్పట్లేదు, ఇంక వదిలేసిన అనమాట. కానీ ఎందుకో నైట్ ఎవరు సరిగ్గా అన్నం తినలేదు. ఇక మిగిలిపోయిన అన్నాన్ని అయితే పులిహోర కలిపాను. చివరికి చూస్తే ఇంకా పసుపు అయిపోయింది. సండే కదా, ఒక్కరు కూడా లేవలేదు, పసుపు తేలేదు. నేను ఇంకా అట్లే కలిపేసిన. కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నాకు అప్పుడు అనిపించింది పసుపు తగ్గినా పర్లేదు కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే టేస్ట్ బాగుంటుందని. పులిహోర టేస్టే ఉంది, బట్ చూడటానికి మాత్రం కలర్ లేదనమాట. పాపలు నేను పులిహోర తీసుకొచ్చి పెడితే నా పులిహోరని యూట్యూబ్లో పెట్టావా అని చెప్పి నన్ను సాగుతూ చెప్పేశాను కదా, ఇంకా తప్పదు తిట్లు తినాలి.